హలో ఎవ్రీవన్, ఈరోజు వినాయక చవితి సందర్భంగా మా జస్వి తల్లి పీటకు ముగ్గులు పెడతాం మమ్మీ అని చాలా క్యూట్గా అడిగింది. సర్లే ఏం చేస్తావులేమ్మా వద్దు అన్నా, కానీ తను మాత్రం నేను చేస్తా, నాకు వచ్చు, నేను ట్రై చేస్తా అని తనే పీటకి పసుపు రాసి చక్కగా చేసింది. తను అలా చేస్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ తనైతే పీటకి ముగ్గులు పెట్టడమే కాదు, ఇంకా చాలా పని చేసింది ఆ రోజున. ఆ రోజంతా నాకు చాలా హెల్ప్ చేసింది. అంటే డెకరేషన్ చేయడం, ఇంకా ఫ్లవర్స్ సర్దడం, ఇంకా దేవుడి దగ్గర డెకరేషన్ మొత్తం కూడా తను అండ్ వాళ్ళ డాడీ హెల్ప్ తీసుకుని చాలా చక్కగా చేసింది. నేనైతే దేవుడికి సంబంధించిన ప్రసాదాలు అవన్నీ నేను ప్రిపేర్ చేశాను. సో మాకు వినాయక చవితి చాలా స్పెషల్ అనిపించింది, ఎందుకంటే వీళ్ళిద్దరూ నాకు హెల్ప్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మా చిన్నోడు ఇంత బాగా చేస్తాడని నేను అసలు అనుకోలేదు. అండ్ పర్వాలేదు, నాకైతే మాత్రం చాలా బాగా అనిపించింది తను ఇలాగా చేయటం అనేది. ఒక వీడియోలో చూసిందంట ఈ డెకరేషన్, అది తనకు బాగా నచ్చింది. నేను ట్రై చేస్తాను మమ్మీ, నాకు వచ్చు అని తను తనే ప్రిపేర్ చేసింది మొత్తం అంతా. చూడండి ఎలా వచ్చిందో మా వినాయకుడు, చాలా బాగున్నాడు కదా. మాకైతే చాలా స్పెషల్ అనిపించింది ఆ రోజు. ఇంకా తను తమలపాకులతో వినాయకుడిని చేసింది. ఇంకా తను తను ఇంకా ఏదో చేయాలి అని అనుకోవడం బాగుంది కదా. ఎవరికైనా పిల్లలు అలా సరదాగా చేస్తా చేస్తా అంటే మనకు కూడా నేర్చుకుంటున్నారు, వాళ్ళు ఎంతో నేర్చుకోగలుగుతున్నారు అని హ్యాపీగా అనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగా చేసిందో. అండ్ తను మొత్తం అంతా డెకోర్ చేసినందుకు మాకైతే చాలా హ్యాపీ. చూడండి ఎంత బాగున్నాడో మా వినాయకుడు, చాలా బాగుంది కదా. మాకైతే చాలా స్పెషల్. అండ్ తను ఇంత బాగా చేస్తున్నందుకు హ్యాపీగా ఉంది. వినాయకుడి నిమజ్జనం కూడా చేసేసాం ఆ రోజే మేము. అండ్ వాళ్ళ డాడీతో కలిసి తను నేను చేస్తా, నేను వస్తా, నా వినాయకుడిని నేనే నిమజ్జనం చేస్తా అని తన చేతులతోనే చేయాలనుకుంది. అండ్ వెళ్ళింది. చూడండి ఎలా చేయడానికి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తుందో. పిల్లలు వినాయకుడు అనేసరికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. చూడండి మా ఊరి చెరువు ఎంత బాగుందో. మొత్తానికి మా వినాయకుడి పూజ చాలా బాగా జరిగింది. అండ్ నిమజ్జనం కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడ చాలామంది వినాయకుడిని తీసుకొచ్చారు. చాలా బాగా అనిపించింది మన చేతులతో మనం నిమజ్జనం చేయడం. అండ్ మా ఊరు చూడండి ఎంత బాగుందో, చెరువు, కొండలు, చెట్లు. ఇక్కడ మా జస్వితలు కొంచెం సాడ్ ఫేస్ పెట్టింది అనుకోండి. అండ్ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది కదా. మేము ఎప్పుడూ ఇక్కడికి వస్తాము, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ప్లేస్ అయితే. ఈ రోడ్లు అయితే ఈరోజు అస్సలు ఖాళీ లేవు. అండ్ చెరువు కూడా సగం నింపేసేలా ఉన్నారు జనాలు, అంతలా ఫ్లోటింగ్ ఉంది అక్కడ.
మా చిన్నోడు కొంచెం బయటకు వచ్చాడు ఆ మూడ్ నుంచి. అండ్ మేము అలా రోడ్ మీద బయటకు వెళ్తున్నాము. ఇంకా అక్కడ మా ఊర్లో చాలా వినాయకులను అయితే పెట్టారు. అవన్నీ చూడాలి కదా మరి. సో అవన్నీ చూద్దాం కదా అని వెళ్తున్నాం. అస్సలు రోడ్ అయితే ఖాళీ లేదు. చూడండి ఎన్ని వినాయక విగ్రహాలను తీసుకొస్తున్నారు నిమజ్జనానికి. చీకటి పడింది అంటే ఇంకా చాలా రష్ ఎక్కువైపోద్ది ఆ ప్లేస్లోని. ఆ వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో. నేను జూమ్ చేశాను మీకోసం. అండ్ ఆ ప్లేస్ ఇలా కాదు, లైవ్లో చూస్తే ఇంకా చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అక్కడికి వెళ్ళామంటే. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thanks for watching.